సునాలి వచ్చేస్తుంది. ఈ దరిద్రుడు పర్మనెంట్ గా పడుంటేనే బెటర్.
నీచుడా, సింహం నిద్రపోతుంటే చిట్టులకి డ్రమ్స్ వాయించినట్టు నన్నే కామెంట్ చేస్తావరా?
సారీ బ్రదరు, ఇదిగో అదువేనో సరిస్తే నేను కూడా దూకుంటాను.
Just wait.
ద్రోహి, 30 brother.
Abbas craft లాంటి నా క్రాఫ్ నే చెడగొడతారా నువ్వు?
Good morning.
Very lovely morning.
వాస్తు బాగుంది. Good morning.
ఏంటైన క్రాఫ్ పిచ్చి పిచ్చిగా ఉంది?
తల్లో పేల ఫ్యాక్టరీ ఉంది కదా, గీకి గీకి అలా తయారై.
పేలున్నాయా?
షుగర్ పేషెంట్ కదా, పేలు షుగర్ తాగి తాగి వేలకి వేల అలా తయారైపోయినాయి.
ఆయన షుగర్ కూడా ఉందా?
మొన్న పచ్చకామలు వచ్చినప్పుడు షుగర్ అటాక్ అయింది.
పచ్చకామర్లా?
చీప్ లిక్కర్ తాగితే పచ్చకామలు రావా మరి?
అయ్యో, ఆయన చీప్ లిక్కర్ కూడా తాగుతుంటారా?
చీప్ లిక్కర్ తాగుతారా? రే చీకటి వల్ల కళ్ళు కనపడక అప్పుడప్పుడు ఫినాయిల్ కూడా తాగా.
నాకు రే చీకట పచ్చ కామెర్లా? నాకు షుగర్ రా.
డౌటా?
నీ పేగు తీసి పిడేలు వాయించేస్తాను రా.
అదిగో ఉన్న మాట నువ్వు బీపీ ఎలా పెరిగిపోతుందో చూడు.
నీ చర్మ వ్యాధులన్నీ దాచిపెట్టి నాకు లేని రోగాలు అంటకడతావురా.
నాకు చర్మవ్యాధా?
మరి కుక్క పిక్కలు గోక్కున్నట్ట గోకుడేంట్రా?
దురద పడుతుంది కాబట్టి గోక్కుంటున్నాను.
గోకుడు కాదురా, పుళ్ళున్నాయని చెప్పు. జాలిం లోషన్ రాయకుండా నిద్రపోవు, నువ్వు నన్ను కామెంట్ చేస్తావా?
అయినా మీకే జబ్బులుంటే నాకెందుకు గాని వెళ్ళి స్నానం చేసి రండి.
అలాగే.
8 దాటితే టిఫిన్ క్లోజ్.
ఏంటి బావా ఫేస్ బూడిద గుమ్మడికాయలాగా? పౌడర్ రాసుకున్నారా బూడిద పూసుకున్నారా?
పౌడరే రాసుకున్నాను. మీ అక్క కాపురానికి వచ్చిన కొత్తలో ఈ గ్లామర్ మెయింటైన్ చేసేవాడిని. మళ్ళీ ఎందుకో ఇన్నాళ్ళకి రాసుకోవాలనిపించింది.
మరి నీకేమైందిరా?
నేను అంతే అక్క, ఈ ముసలి బామ్మ ఎంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంటే కోడి త్రాసుని నేనెంత మెయింటైన్ చేయాలి?
ఎన్నావా బామ్మర్ది, ముసలి పావునంటున్నాను ఇడికి.
సరే సరే, ఇద్దరు కలిసి నా పౌడర్ ఖర్చు పెంచకండి, టిఫిన్ తినండి.
సోనాలి, ఇడ్లీలు వెన్నముద్దలాగా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయనుకో.
అబ్బా అరే మావా, నిన్నటిదాకా స్టేర్ కేసుల్లోనూ కాలేజ్ బిల్డింగ్ లోనూ టిఫిన్ చేసాం రా. ఇక మాత్రం డిన్నర్ చేయాలి తప్పదు.
కిట్టు, డిన్నర్ అంటే అదే కదా.
ఎన్నిసార్లు చెప్పాలి రెడికి?
రే, ఈ హోటల్ కి సెక్సీ ఆంటీస్ మనలాంటి యంగ్స్టర్స్ కోసం చూస్తుంటారా?
రియల్లీ?
నిజమా?
అరే మనం అలర్ట్ గా ఉంటే ఏదో ఒక ఆంటీ డెఫినెట్ గా దొరుకుతుందిరా.
కిట్టు, మనకు కూడా కమ్మాయిని చూడు.
ఎరా, నీకు బ్రోకర్ లా కనిపిస్తున్నానా? మన ఎక్కడ కమ్మాయిని చూడు అంటున్నా.
ఎందుకమ్మా అంత కోపం? చూస్తే చూడలేలేదు, పెద్ద ఫీల్ అవుతున్నాడు. ఏంట్రాడు?
రే బాలు ఉండరా, మనం ఈ హోటల్కి అందుకే వచ్చాం. అలాంటి వాటికి ఈ హోటల్ చాలా ఫేమస్. రే నువ్వు ఉండరా, ఎవరైనా దొరికితే నీకు చూపిస్తా. రే చూడరా.
ఆంటీ ఒక్కసారి జారిపోతే ఎంత బాగుంటుందో దేవుడా.
దీనికి కూడా దేవతలు కావాలా? రాత్రి ఇంకా దిగలేరా?
డౌటే లేదు, సింగిల్ గా షట్టర్లు ఓపెన్ చేసి వచ్చిందంటే డెఫినెట్ గా యుఎస్ఏ ఉండాలిరా.
యుఎస్ఏ అంటే అమెరికా రేట్నా?
అన్సాటిస్ఫైడ్ ఆంటీరా.
అంతుందా?
ఇప్పుడు అర్థమైంది కదా, బాలు వెళ్ళి ట్రై చేయరా.
వెళ్ళాలనే ఉందిరా. వీళ్ళేం అడగాలి?
డిన్నర్కి వస్తుందేమో అని అడిగా.
డిన్నర్ అంటే ఆంటీకి ఆ డిన్నర్ అని తెలుసా?
రే అర్థం కాకపోతే మామూలు డిన్నరే కానీ రా.
ఏంది జోకులు నువ్వు?
చూడరా బాలు, నీకు యూఎస్ఎన్ చూపించాం, ఇష్టం ఉంటే ట్రై చేసుకో, లేకుంటే మానే.
ఓకే అంటే వెన్యూ ఎక్కడరా కిట్టు?
వెన్యూ ఏంట్రా వెన్యూ? అంటే నన్ను ఫంక్షన్ తీసుకెళ్తున్నావా?
రే ఆంటీ దగ్గర ప్లేసు బియర్ అన్ని ఉంటాయి. అరే నువ్వు వెళ్ళరా, లేదంటే వేరే చూడగలుగుతాడా?
చూడరా బాలు, ఆంటీని ట్రై చేసుకున్నావు అనుకో, లైఫ్ అంతా డిన్నర్లే డిన్నర్లు.
డిన్నర్లే డిన్నర్లే. అరే సిగరెట్ ఇరా. అడ్డం లేదే. భయం వేస్తుందిరా, నాకేమన్నా అయితే మీరు అందరు ఉంటారుగా.
అయితే నేను ట్రై చేయనా?
నువ్వు వెళ్ళా ఏం కాదా, నువ్వు కూర్చోరా బాబు.
మీతో ఇదే చిరాకు. చెయ్యి
బాలు, వీలైనంత కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడు.
కిట్టు కిట్టు, మనం డిన్నర్ కుదిరితే నాకు కూడా అయిపోద్దా?
ఆడెళ్ళి డిన్నర్ చేసేస్తాడు, నువ్వు వెళ్ళి ప్లేట్లు కడుగు.
ఓ కాఫీ తీసుకురా.
డ్రెస్ చూసి పెట్టరు అనుకుందాం. పోన్లే. No no, I am Balu. Tiffins
అక్కర్లేదు, టిఫిన్ చేసేసాను.
చేశారా? ఒక్కరే ఎలాగబ్బా?
ఎలా ఏంటి? నేనే.
అదేనండి, మీరు ఒక్కరే ఎలా చేశారా అని. సర్లే కానీ టిఫిన్ ఎలాగ అయిపోయింది, మరి డిన్నర్ పరిస్థితి ఏంటి?
డిన్నర్ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
మీరు డిన్నర్ అంటే ఏదో అనుకుంటున్నారు, ఆ డిన్నర్.
ఆ డిన్నరా? ఏం మాట్లాడుతున్నావు అసలు బుద్ధి లేకుండా?
బుద్ధి ఏముందండి ఇందులో? డిన్నర్ చేద్దాం అనుకున్నాను, అది అడిగాను. మీకు ఇష్టమైతే డిన్నర్ చేయండి, లేకపోతే లేదు. మా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, మీలాంటి ఆంటీలు నాలాంటి కుర్రలతో డిన్నర్ చేయడానికి బాగా ఇష్టపడతారంటగా, అదే అడిగాను.
ఏంటి? ఏమండి?
మధ్యలో ఆయన ఎందుకండి?
ప్రసన్న, ఎవడు వీడు?
అమ్మో
ఏంటి
వీడెవడో తనతో డిన్నర్ చేయమంటున్నాడండి.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏలే సార్, నేను డిన్నర్ గురించి నాకు ఏలే సార్ అసలు
డిన్నర్ ఏంద్రా డిన్నరు? ఏం సంగతి రా, ఏం మాట్లాడుతున్నావు?
ఏలే సార్, ఇందులో మాట్లాడటానికి మా ఫ్రెండ్స్ మరి మా వాళ్ళు యుఎస్ఏ అండి.
సీదా బోల్. యుఎస్ఏ ఏంద్రా, సీదా మాట్లాడు.
యుఎస్ఏ అంటే లేదంటే పోలీస్ స్టేషన్ ఎందుకంటే మధ్యలో?
పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, పోలీస్ స్టేషన్ తీసుకోపోతా, చక్కగా మాట్లాడు.
అయ్యో అలాగదండి, అసలు మీరు అర్థం చేసుకోవట్లేదు. అసలు ఆ ఆంటీని నేను ఆ టైప్ అనుకున్నా.
ఎంత ధైర్యం రా నీకు, నా పెళ్ళాన్ని పట్టుకొని ఆటే పంట పగలు.
కిట్టు దరిద్రులారా, మీ మాటలు తగిన శాస్త్రం జరిగింది.
మాకేం తెలుసు అది.
అయిపోయి మీ ముందు నేను కూర్చోడా, తప్పైపోయింది తప్పైపోయింది. మీకు గుర్తుందండి, ఆ రోజు ఫంక్షన్లో ఈ కోటు గిర్రా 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 అని ఇస్తే నేను కపిల్ దేవులా కసక్కని క్యాచ్ చేశాను. ఏది ఫేస్ సారీ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోండి. ఆహా, same to same, 100% no doubt,
100% no doubt. నువ్వు పిచ్చోడివే, ఇక నువ్వు నాకేం సాయం చేస్తావు?
ఇది మెగాస్టార్ గారు సీరియస్ అయిపోయారు. కాదంటే పోలా, కొన్నాళ్ళు మనతో పాటే ఉంటాడు. ఏ మెగాగారు, ఇదిగో బాసు వచ్చేస్తాను ఉండవు. అరే జోకరా కొట్టి ఏమైపోయినా పర్లేదు, కోటి ఏమైందో నీ సెట్టి సిరిపోతారే, జాగ్రత్త.
అన్నా, అలాగానా?
అండి బాసు బాసు, మీరు మా బాస్ కాకపోయినా బాస్ లాగా ఉన్నారు కాబట్టి మీరే మా బాసు. ఈ పేటలో మీకు ఏ హెల్ప్ కావాలో చెప్పండి, చేస్తాను.
అద్దెకి ఇల్లు కావాలి.
అంతే కదా, అంతే కదా, రాండి చూపిస్తాను. ఆ పెట్టెలు ఇవ్వండి, ఇవ్వండి. ఆగండి, ఆ చేయాలి ఏం చెప్తాను అదే. ఆగండి, అది చూడండి. ఈయన కుక్కలకుంట సుబ్బారావు గారని వన్ టౌన్ హెడ్ కానిస్టేబుల్, పుట్ట చోడు, మంచి సౌండ్ ఇంజనీరు. మాట వినపడదు, అదే విచిత్రం. పాట పాడితే మాత్రం వినిపిస్తుంది. చాలా మంచోడు. రాండి బాస్ చెప్తాను, రాండి చెప్తాను.
ఎవరు మీరు?
ఈయన మా బాసు, ఈ ఊరికి. స్టార్ట్ చేసాడండి బాబు, ఇప్పుడు చంపుతాడు, ఏం చేయాలి ఏంటో.
నువ్వే చెప్పావు కదా పాటలు అందుకో.
ఆహా, సూపర్ ఐడియా. మా బాసు వచ్చాడు, మీ ఇంట్లో రూము కని నేను అడిగాను, ఏ పోర్షన్ ఖాళీ అని వెంట తెచ్చాను అడ్వాన్స్ గా మనీ. మీ ఇంట్లో మా బాస్ కి గది ఉన్నదా సుబ్బారావు?
ఇంతకాలానికి ఈ ప్యాటర్న్ నన్ను అర్థం చేసుకున్నాడు నువ్వు ఒక్కడివేరా.
Thank you, thank you.
ఈ ఇంటికి నేనే ఓనరు,
మా బాసు పాట ఏయ్ అది.
ఈ ఇంటికి నేనే ఓనరు, ఈ పిల్లే నాకు దాటరు.
ఓహో సూపరా.
మాట మంతి అద్దె గిద్దె అన్ని అమ్మాయితోనే.
ఈ ఇంటికి ఓనరు ఈయనే, ఈమె ఆయన డాక్టరు.
నాకు పాటక్కర్లేదు, మాట చాలు.
మర్చిపోయా అది విషయం.
అద్దె అది
ఇల్లంతా చూసాక మాట్లాడదాం.
అలాగే.
రాత్రి 9 గంటలకల్లా లైట్లు ఆర్పేయాలి.
అబ్బే 8:30కే ఆర్పేస్తానండి.
ఇదేమో బావి, రోజుకి 6 బకెట్ల కంటే ఎక్కువ నీళ్లు వాడకూడదు.
ఆహా, అయ్యో నాకు 3 బకెట్లే చాలండి.
ఇదేమో బాత్రూమ్ కమ్ బొంబాయి. ఏంటి రోజా, స్నానం చేసేటప్పుడు పాటలు పాడమని చెప్పానా?
మేకు మీరు మాట్లాడుకుంటున్నారు కదా పర్వాలేదని.
నీకు ముందే తెలుసా?
తెలియకపోవడం మీకు బాగా తెలుసు. ఇతను కేడీ నెంబర్ 1.
పాత్ర పగడి, ఇది ఎన్టీఆర్ టైటిల్, మా గురుగారు టైటిల్ చెప్పు.
ఇతను దొంగ.
ఉచి దొంగ కాదు, అడవి దొంగ, జేబు దొంగ, కొండబిడి దొంగ.
నువ్వేంటి?
ఎవరో కాదు, ఇతనే దొంగ.
ఏయ్, మూమెంట్లు ఇస్తే మూడు మూడు అయిపోతాయి. నువ్వు దొంగ, మీ బామ్మ దొంగ, మీ జజమ్మ దొంగ.
వస్తున్నా.
ఏం చేసింది గురు?
అదే ఛాన్సెస్ మళ్ళీ.
రే కేశవురా, ఏంటి హోటల్ అంతా కళకళలాడుతుంది?
ఈ కళ్ళ రోజు ఉండేదే కదా.
ఈ రోజు ఎన్ని టీలు చేసావేంటి?
41, దీంతో 42.
అయితే నా బాకీలో కొంచెమైనా ఇస్తావన్నమాట.
ఇద్దామనే ఉంది, డబ్బులు ఎక్కడే?
అదేంటి 41 టీలు చేసావన్నావు కదా?
చేస్తే సరిపోద్దా? తాగింది నేనే కదా.
నువ్వే తాగేసావా?
బేరాలు ఏమి లేక తలపోటు వచ్చి నేనే తాగేశాను. ఇది 42 టీ.
మరి వీళ్ళందరూ దేనికి వచ్చినట్టు?
10 నిమిషాలు నీకే తెలుస్తుంది. ఓ టీ కొడతావండి.
వద్దులేరా, నేను పేపర్ చదువుదాని వచ్చాను.
ఏలా అందుకే వచ్చారు. అక్కడికి నేనేదో ఈ ఊళ్ళో ప్రైవేట్ గ్రంథాలు నడుపుతున్నట్టు పొద్దున్నే సగం మంది ఇక్కడికే తగలేస్తారు. ఇలా అమ్మ కడుపు. ఒరేయ్, ఒళ్ళు కొవ్వెక్కిందేంట్రా? పేపర్ చేతికి కూడా ముఖం మీద ఇస్తున్నా.
ముందు 3 నెలలు బిల్లు పేపర్ ఎండి పళ్ళెంలో పెట్టి చేతికిస్తా.
అయ్ బాబాయ్, బిల్లు ఇవ్వకపోతే ముఖం మీద వేస్తాడు పేపరా?
మీ ఊరికి వచ్చి నీ ఒక్క పేపర్ కోసం నేను 5 కిలోమీటర్లు సైకిల్ తొక్కుకు రావాలి. నాకు గాను ఒళ్ళు మండింది అనుకో, పేపర్కు రాయి కట్టి అక్కడి నుంచే విసురుతా. అది తగిలి చచ్చావనుకో, రేపు ఉదయాన్నే పేపర్లో నీ ఫోటో పడుద్ది. ముందు డబ్బుల సంగతి చూడు.
ఎంత పొగర్రా నీకు! ఆఖరికి నా పేపర్ కుక్కలు చింపిన ఇస్తరైపోయింది అనమాట. ఏంటి మళ్ళీ తాత పేపర్ అంతా సీరియస్గా చదివేస్తున్నా? ఇదేంటి ఐశ్వర్యరాయ్ ఫోటో చూస్తున్నా? ఇంతకు ముందు నువ్వు శ్రీదేవి ఫోటో చూసేవాడు కదా.
ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయింది కదా.
సల్మాన్ ఖాన్ అనుకుంటున్నావు నువ్వు?
కేశవులు, అది వచ్చిందా?
అదంటే ఏంటయ్యా?
అరే పేపర్ వచ్చిందా?
అదే పేపర్కి వచ్చింది చెప్పలా. ఒరే అయినా పేపర్ నీకెందుకురా, నీకు చదువు రాదు కదా.
గడ్డం గీసిన తర్వాత పూసుకుందామని.
పూసుకుంటావా? అయితే ఇదిగో.
అది కాదు.
ఏంటి?
ఇవాళ మన పిల్లలు పరీక్షా ఫలితాలు వచ్చినాయంట.
అలాగా? ఇంకెక్కడ పేపర్ రా బాబు. అయితే మన బేవరసిన కొడుకులు గట్టెక్కుతారో లేదో.